కోటి ప్రత్యంగిర మహాయాగం. కుర్తాళం పీఠాధిపతులు జగద్గురువు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి 88వ అవతరణోత్సవం సందర్భంగా భారతదేశంలో ప్రప్రథమంగా 108 హోమగుండాలతో కోటి ప్రత్యంగిర మహాయాగం జనవరి 21 నుండి 28 వరకు. వేదిక ఎన్టీఆర్ స్టేడియం, ఇందిరా పార్క్, హైదరాబాద్. ప్రతిరోజు సాయంత్రం వివిధ దేవతల కళ్యాణాలు, లలిత, విష్ణు, సౌందర్యలహరి పారాయణాలు, జగద్గురు శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణం. సాయంత్రం కార్యక్రమాల్లో పాల్గొన్న మొదటి 10,000 మందికి వివిధ దేవతల యంత్రం, రూపు, రుద్రాక్ష ఉచిత ప్రసాదం. ఈ మహాయాగంలో భక్తులు స్వయంగా చేసుకునే అవకాశం కొరకు సంప్రదించండి 9000371706, 9000371806.
VishnudasSrikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
ab6 news ఛానల్లో ప్రసారమైన ఇది కథ కాదు, ArealStory కథనానికి స్పందించిన తమిళనాడులోని బ్రాహ్మణులు మహానగరానికి తరలివచ్చారు. దేశ విదేశాల్లో బ్రాహ్మణులకు బ్రాండ్గా మారిన ab6 news ఛానల్లో 2 వారాల క్రితం కష్టాల్లో శర్మగారి కుటుంబం అంటూ ప్రత్యేక కథనం ప్రసారం చేసిన సంగతి తెలిసిందే. ఈ కథనం చూసిన చెన్నై వాస్తవ్యులు ఇసుకపల్లి కృష్ణమోహన్తో పాటు జీవీఎస్ ప్రసాద్, బి సత్యనారాయణ, శ్రీమతి శశికళలు శర్మగారి కుటుంబాన్ని పరామర్శించారు. వారి పరిస్థితి ఛానల్లో చూసి పరుగున వచ్చిన వారు స్వయంగా చూసి భావోద్వేగానికి గురయ్యారు. శర్మగారి కుటుంబంతో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకున్నారు. తిరిగి ఆ కుటుంబంలో పాత రోజులు వచ్చి సంతోషంగా ఉండాలంటే ముందుగా శర్మగారు కోలుకోవాలి, తన పని తాను చేసుకోవాలి. అందుకు ప్రధానంగా వైద్యం అవసరం. పక్షవాతంతో కాలు చెయ్యి పడిపోయి మంచానికి పరిమితమైన శర్మగారు కోలుకోవాలంటే మంచి వైద్యం అవసరమని గుర్తించిన కృష్ణమోహన్ బృందం మలక్పేటలోని ఆసుపత్రి వారితో మాట్లాడారు. విషయాన్ని వివరించిన వారు శర్మగారు ఆసుపత్రిలో చేరి వైద్యం గనక పొందితే అయ్యే పూర్తి ఖర్చు భరిస్తామని చెప్పారు. ఈ విషయాన్ని శర్మగారి కుటుంబీకులకు వివరించి వారిని ఆసుపత్రిలో చేరేటట్లు ఒప్పించారు.
ప్రముఖ నిర్మాణ సంస్థ PraneethGroup వారి ప్రతిష్టాత్మక నిర్మాణాలలో సకల సౌకర్యాల అందమైన ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీరు చేసే గృహప్రవేశానికై ఎదురుచూస్తున్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ 60 లక్షల నుండి 3 కోట్ల వరకు విలువగల మీరు మెచ్చే బ్యూటిఫుల్ ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీ సొంతింటి కలను నిజం చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాయి. Praneeth Pranav, Ixora, Hyder Nagar, JNTU.
Jaitra, Miyapur, Solitaire, Bachupally, Daffodils, Mallampet, Grove Park, Gagillapur. ఆధునికత నాణ్యతల మేలు సమ్మేళనం, తరాలు గుర్తుంచుకునే నమ్మకానికి ప్రతిరూపం PraneethGroup. మరింకెందుకు ఆలస్యం? 8099972972 నంబర్కి కాల్ చేయండి. PraneethGroup, trust inbuilt.
నా పేరు ఇసుకపల్లి కృష్ణమోహన్ అండి. నేను చెన్నై నుంచి వచ్చాను. ఈ శర్మ గారికి సంబంధించిన వీడియో నేను AB6 ద్వారా చూడటం జరిగింది ఒకసారి. ఆ తర్వాత ఇక్కడున్న మా మేడం గారు అన్నపూర్ణ సేవా సమితి తరపున వారిని కూడా పంపించడం, వారు వచ్చి చూసి వారు కూడా వీడియో చేసి పెట్టడంతో మా మానవతా దృక్పథంతో అందరం కలిసి ఏదైనా వారికి సహాయం చేసి వారి కొద్దిగా ఆరోగ్య పరిస్థితులు చక్కబరిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో దాతలు చాలామంది ముందుకు వచ్చారు. ఇందులో వారి నుంచి కలెక్షన్స్ చేసుకుని నా దగ్గర ఉన్నాయి. వారిని ఈరోజు స్వయంగా చూసి వారిని పలకరిద్దామని చెప్పి నేను చెన్నై నుంచి రావడం జరిగింది. ఈరోజు వారి దగ్గర కూర్చుని వారితో అన్ని విషయాలు మాట్లాడాము. సో ఇక్కడ లోకల్గా డాక్టర్ ఒకళ్ళు చవాన్, అభిషేక్ చవాన్ అని చెప్పి మలక్పేట ఒక డాక్టర్ గారు ఉన్నారు. వాళ్ళు ఆయుర్వేద వైద్యులు. వాళ్ళు ఎప్పటి నుంచో ఒక 50 సంవత్సరాల నుంచి వాళ్ళ తాతగారు టైం నుంచి చేస్తున్నవారు. వాళ్ళతో సంప్రదించడం కూడా జరిగింది. సో వారు హాస్పిటల్కి వచ్చి జాయిన్ అయినా పర్వాలేదు, లేదా మందులు ఇస్తాను రాలేని పరిస్థితులు అని అనడంతో ప్రస్తుతానికి మందులు తీసుకుని వారిని ఇక్కడ కొంతకాలం కంటిన్యూ చేసి తర్వాత అక్కడ ఫర్దర్గా ఏం చేయాలి అనే ఆలోచించే దృక్పథంతో దాన్ని ఆ విధంగా డెసిషన్ తీసుకున్నాము. వారు కూడా ఉన్న కండిషన్కి ప్రస్తుతానికి మందులు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి నిశ్చయం చేసాం. అదే వారికి కూడా చెప్పడం జరిగింది. ఒక 4-5 రోజుల్లో ముందు మెడికల్ రిపోర్ట్స్ తీసుకుని అంబులెన్స్లో వారిని తీసుకుని వారి బ్రదరు వాళ్ళ సిస్టర్ని అందరినీ తీసుకుని ఒకసారి అక్కడికి వెళ్ళి ఫిజికల్గా వారిని కలిసి మందులు తీసుకుని దాని ముందు ప్రారంభించండి అని చెప్పాము. సో మా దగ్గరికి వచ్చిన ఈ డొనేషన్స్ అన్నీ కూడా ఆ మందులు తరఫున ఆ డాక్టర్ గారికి మేము పే చేస్తాము అని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. ఆ విధంగా వైద్యం సదుపాయం చేయాలనే ఒక దృక్పథంతో మేము ముందుకు వచ్చాము. సో AB6 వారు కూడా ఇలా ఈ వీడియోని తీసి ఇలా పెట్టడం, 10 మందికి తెలియటం అనేది కూడా మాకు చాలా సంతోషం. వారికి కూడా మాకు కృతజ్ఞతలు. మంచి మంచి విషయాన్ని తెలియపరుస్తున్నారు, ఇలాగ 10 మందికి తెలియజేస్తున్నారు. వారికి కూడా మాకు కృతజ్ఞతలు.
శర్మగారి కుటుంబం పట్ల దేశ విదేశాల నుంచి వస్తున్న ఆదరణ, ఆప్యాయత, సహకారం మర్చిపోలేనిదని, ఎందరో సాయం చేస్తూ కుటుంబానికి అండగా నిలబడుతున్న వారందరికీ ఆ కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.
AB6 news channel ద్వారా ఈ మద్రాసు నుంచి కృష్ణమోహన్ గారు వచ్చారు. ఇసుకపల్లి కృష్ణమోహన్ గారు. ఆయన వాళ్ళ మద్రాసులో వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ద్వారా అమౌంట్ కలెక్ట్ చేసి శర్మ గారికి ట్రీట్మెంట్ చేయించడం గురించి వచ్చారు. ఇక్కడ ఒక ఆయుర్వేదిక్ హాస్పిటల్ చవన్ గారిది వాళ్ళే చూసి వచ్చారు. చూసి వచ్చి అక్కడ 1 వీక్ ఆగి మీరు జాయిన్ చేయండి, ఎంత ఖర్చు అయినా కానీ మేము పెట్టుకుంటాము, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ చేయించమన్నారు. అలాగే AB6 channel ద్వారా నాగ్పూర్, బాంబే, ఈవెన్ దుబాయ్ నుంచి కూడా సహాయం అందజేస్తున్నారు. AB6 channel వాళ్ళకి మా ధన్యవాదాలు. అలాగే మిగతా వాళ్ళు కూడా ఈ AB6 channel ద్వారా చూసి ఈ శర్మ గారికి ఇంకా సహాయం అందజేయవలసిందిగా కోరుతున్నాము. మరొకసారి ab6 news channel వారికి మా ధన్యవాదాలు. శ్రీకాంత్ గారికి యాక్చువల్గా శ్రీకాంత్ గారు చెప్పబట్టే వీళ్ళందరూ వచ్చారు. ఆయన ab6 ఛానల్తో మాట్లాడారు. ఈయన కృష్ణమోహన్ గారు మాట్లాడి ఆయన రమ్మంటేనే వచ్చి ఈ సహాయం చేస్తున్నారు. వారికి మిగతా సహాయం అందజేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ab6 channel Srikanth గారికి కూడా మా కృతజ్ఞతలు.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి. ab6 news ఛానల్లో కథనం చూసి స్పందిస్తున్న ప్రతి ఒక్క మానవతా మూర్తికి శతకోటి వందనాలు.